నేనేం చెప్పాలనుకుంటున్నానంటే మీకు ఈవేళ నాకు దేవుడు రకరకాలుగా కన కనపడుతున్నాడు. ప్రేమ గలవాడు, కరుణ కలిగిన వాడు, దయ కలిగిన వాడు, అధికారం కలిగిన వాడు, బలం కలిగిన వాడు అని రకరకాలుగా చెప్పుకున్న దేవుడి గురించి ఈరోజు ఒక స్పెషల్ ఏంటంటే వెంటబడే దేవుడిగా కనపడుతున్నాడు నాకు. ఎట్లా ఎట్లా వెంటబడే దేవుడు, వెంటాడే దేవుడు. అసలు యాకోబు వెంటబడ్డాడు ఈయన. వాస్తవంగా మనం దేవుని వెంటబడాలి లెక్క, కానీ ఇక్కడ రివర్స్లో దేవుడు భక్తుల వెంటబడటం ఏంటో నాకు వింతగా ఉంది. అందుకనే నేను దీన్ని ధ్యానం చేసా కొద్దిగా. దేవునికి స్తోత్రం. దేవుడు భక్తుల వెంట పడతాడా? దేవుడు భక్తుల వెంట నడుస్తాడా అంటే అది వందకు రెండు వందల శాతం ఉండదులే, కానీ వందకు వంద శాతం అది నిజం అనేది యాకోబు జీవితంలోనే కాదు, ఇంకా అనేక జీవితాల్లో ప్రస్ఫుటంగా కనబడింది. దేవుడు ఒక్కడిని కోరుకున్నందుకు, దేవుడిచ్చే ఆ జయిష్వత్వపు ఆశీర్వాదాన్ని, దీవెనను కోరుకున్నందుకు భౌతికంగా అన్నీ కోల్పోవాల్సి వచ్చింది యాకోబు. కానీ దేవుణ్ణి సంపాదించుకున్నాడు. దాన్ని తృణీకరించి ఏశావు చిక్కుడుకాయల కూర పొందుకున్నాడు. పుట్టింట్లోనే ఉన్నాడు, సొంత ప్రాంతంలోనే ఉన్నాడు, తల్లిదండ్రుల దగ్గరే ఉన్నాడు, స్వజనుల మధ్య ఉన్నాడు, స్నేహితుల మధ్య ఉన్నాడు. అన్నీ ఉన్నాయి అతనికి, అన్నీ ఉన్నాయి. యాకోబు తిరిగి వచ్చేటప్పటికి ఏశావు ఏమని చెప్పాడు తెలుసా? తమ్ముడా, నేను కూడా బహుసంపన్నుడిగా ఉన్నాను రా, నేను కూడా ఆస్తిపరుడుగా ఉన్నానని చెప్పాడు యాకోబుకి. అంటే భౌతికంగా అన్నీ పొందుకున్నాడు ఏశావు, కానీ దేవుణ్ణి పోగొట్టుకున్నాడు. దేవుణ్ణి పోగొట్టుకున్నాడండి. మండుచున్న పొదలో దేవుడు మోషేకు ప్రత్యక్షమై ఏమన్నా అని చెప్పాడు తెలుసా? నేను నీ పితరులైన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడిని అన్నాడు. వాస్తవంగా పెద్దోడెవరు? ఏశావు. దేవుడు ఏం చెప్పాలి? నేను నీ పితరుల దేవుడను, అబ్రహాము, ఇస్సాకు, ఏశావుల దేవుణ్ణి అనాలి. కానీ ఏశావు అనేవాడు లేచిపోయాడు. అక్కడ లేడు ఏశావు. ఎందుకంటే భ్రష్టుడైపోయాడు. ఐగుప్తురాలు చేసుకుని అన్య మార్గంలోకి వెళ్ళిపోయాడు. రకరకాల స్త్రీలను పెళ్లి చేసుకుని అన్యుల్లో కలిసిపోయాడండి. కానీ యాకోబు అలా కాదు. యాకోబు అన్నీ కోల్పోయి దేవుణ్ణి పట్టుకున్నాడు. గట్టిగా దేవుణ్ణి పట్టుకున్నాడు, దేవుణ్ణి పట్టుకున్నాడు, దేవుణ్ణి పట్టుకున్నాడు, దేవుణ్ణి పట్టుకున్నాడు. దేన్ని బట్టి యాకోబు దేవుణ్ణి? విశ్వాసమును బట్టి పట్టుకున్నాడు. విశ్వాసం అనేది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవి అనడానికి రుజువు. ఈ విశ్వాసం అనేది మొదట మనలో ఉంటుంది, తర్వాత దాని ఫలితాన్ని చూస్తుంది. ముందే ఫలితం రాదు, ముందు విశ్వాసం హృదయంలో ఏర్పడుతుంది, ఫలితం తర్వాత వస్తుంది. అర్థమైందా? విశ్వాసం ఎప్పుడు ముందు హృదయంలో ఏర్పడుతుంది, తర్వాత దాని రిజల్ట్ మనకు కనపడిద్ది. యాకోబు కూడా అంతే, ఒంటరిగాడుగా అన్నీ కోల్పోయిన వాడుగా కేవలం విశ్వాసమే. నా విశ్వాసవోడయాత్ర కొనసాగుచున్నది, నా విశ్వాసవోడయాత్ర
కొనసాగుచున్నది.
కొనసాగించే యేసు నాకు తోడుండగా, తుఫానులైనా పెనుగాలులైనా, తుఫానులైనా పెనుగాలులైనా ఆపలేవు నా యాత్రను అనుకుంటా బయలుదేరాడు చేతి కర్ర పట్టుకొని. ముందు యాకోబు వెనక దేవుడు, ముందు యాకోబు వెనక దేవుడు. ఏం జ్యేష్ఠత్వం ఏమోనయ్యా, అన్నీ వదిలిపెట్టి పరారీ కావాల్సి వచ్చింది నాయన. ఏం ఆశీర్వాదమో ఏమో అల్లా, నా దేవుని దీవెన ఒక్కటి దొరికింది నాకు చాలు, దాని రిజల్ట్ నాకు భవిష్యత్తులో అర్థమైంది. నేను దేవుని యందు విశ్వాసం ఉంచి అడిగేశాను చాలు, దాని ఫలితం అనేది భవిష్యత్తులో తప్పకుండా నేను అనుభవిస్తాను అని నమ్ముటయే విశ్వాసము, దాని రిజల్ట్ని చూచుటయే విశ్వాసము. విశ్వాసం గలవానికి అది కనపడిద్ది భవిష్యత్తు, విశ్వాసం లేనోడికి అది కనపడదు, అది అందదు. కమ్మని పాట పాడానండి, చెవులు ఉన్న వాళ్ళందరికీ పాట దక్కిద్దా దక్కదా? స్తోత్రం. వినపడినోడికి వినపడనోడికి నేను ఎంత కమ్మని గీతం పాడినా ఏందంట అంటాడు. పాట పాట పాడుతున్నాడు, పాట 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 పాడుతున్నాడు. ఏంది కొంచెం పెద్దగా చెప్ప వినపడదులే, ఇంకాడ చెప్పేదిరా నాయన, గొంతంతా ఇంత ఇంతున అరిచి గొంతు పగిలిపెట్టాడు చెబుతుంటే పాట పాడుతున్నాడు అండి. ఏం లేదు ఏం లేదు చూడు, ఏ ఏం చెప్తున్నాడు చెప్పమంటే ఏం చెప్పడింది అంటే, నీకు చెప్పేటప్పుడు నేను చచ్చిపోతారా బాబా, నేను చెప్పను.
నువ్వేనట్లా నన్ను కూడా ఎన్నట్లా పక్కన చేరి అంటాడు. అంటే నేను ఎంత చక్కని గీతం పాడినా చెవులు లేని విననందు వినబడనందున వానికి అది పాట ఉందా లేదా? పాట లేదు. వినబడనోడికి పాట లేదండి. మరి ఎవరికి ఉంది పాట? ఆ నిజంగా అసలు నేను పాడానా లేదా? ఎవరు అందుకున్నారు? చెవి గలవారు అందుకున్నారు, చెవి లేనోడు అందుకోలేకపోయాడు. ఆ వీళ్ళు అందుకోలేనంత మాత్రాన పాట లేదా? అక్కడుంది సూత్రం. అలాగే దేవుడు నీకు నాకు మనకు సిద్ధపరిచినవన్నీ అలా ఉన్నాయి. అవి లేకుండా ఏమి లేవు, అవన్నీ ఉన్నాయి. కానీ ఎవరు అందుకుంటారు? విశ్వాసం అనే చెవి గలవాడు వింటాడు, విశ్వాసం అనే దృష్టి గలవాడు చూస్తాడు. చక్కని చిత్రం ఒకటి గీశా, చక్కని చిత్రం ఒకటి గీశా, చిత్రం గీసా, ఉందా లేదా? సరే వద్దండి, ఇక్కడ ఉంది. ఇది దీపవృక్షం, దీపవృక్షం ఇది ఎంతమందికి కనపడుతుంది? రైట్, సరిగ్గా చేతులు ఎత్తండి కనపడ్డ వాళ్ళు అందరూ. స్క్రీన్ మీద కనపడుతుంది కదా, ఉందా లేదా ఇది? కళ్ళు ఉన్న వాళ్ళందరికీ ఉంది. కళ్ళు లేని వ్యక్తికి ఉందా లేదా? అలాగని ఇది లేదా? విశ్వాసం అంటే అది. దేవుడు అనుగ్రహించేవన్నీ ఉన్నాయి, కానీ విశ్వాసం అనే దృష్టి కలిగిన వారు మాత్రమే వాటిని స్వతంత్రించుకుంటారు. విశ్వాసం అనే నేత్రాలు లేని వాడికి దేవునివి అందవు, అవి లేనట్టే ఉంటాయి. కానీ అలాగని లేవా? ఉన్నాయి. అలాగే యాకోబు జీవితాన్ని మీరు కానీ చూడగలిగితే యాకోబు ఆశించినవి ఉన్నాయా లేవా? ఆ యాకోబుకు తెలుసు, జ్యేష్ఠత్వపు హక్కు కోసం ఎన్ని బాధలు పడ్డాడు కదా, దాని రిజల్ట్ ఏంటో, దాని ఫలితం ఏంటో, భవిష్యత్తులో దాన్ని నేను చూస్తాను అని యాకోబు నిర్దిష్టంగా నమ్మాడు కాబట్టే వాటన్నిటిని యాకోబు స్వతంత్రించుకోగలిగాడు. ఎందుకు యాకోబు వెంట పడ్డాడు దేవుడు అంటే, యాకోబు అంటే ఇష్టమైపోయింది దేవుడికి. ఎందుకు ఇష్టమైపోయిందంటే అంత పరిశుద్ధుడు, అంత నీతిమంతుడు, అంత యథార్థవంతుడు, అంత భక్తిపరుడు, అంత గొప్పోడు ఇంకొకడు లేడని అనుకుంటున్నారా? కానే కాదు. అవన్నీ సెకండు. నంబర్ వన్లో ఏం చూశాడో తెలుసా? విశ్వాసము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. హెబ్రీ పత్రిక పదకొండు ఆరు. ఇప్పుడు యాకోబు ఎందుకు దేవునికి ఇష్టమైపోయాడు, యాకోబు వెంట ఎందుకు పడ్డాడు దేవుడు అంటే, యాకోబు విశ్వాసము దేవుణ్ణి ఆకర్షించింది. ఈరోజు నీలో నాలో మనలో ఉండే విశ్వాసము దేవుణ్ణి ఆకర్షించింది మన వైపుకి. విశ్వాసము గలవారంటే దేవునికి ఎంతో ఇష్టం, అవిశ్వాసులంటే అసహ్యం.
కాబట్టే యాకోబు వెంటబడ్డాడు దేవుడు. యాకోబు పొందగోరినటువంటి దీవెనలన్నీ స్వతంత్రించుకున్నాడు విశ్వాసాన్ని బట్టే. కాబట్టి ఇక్కడ నేను గమనించినటువంటి మొదటి సంగతి ఏమిటంటే, యాకోబు నీతి ప్రవర్తన, పరిశుద్ధ జీవితం, ప్రార్థనా జీవితం, మోకాళ్ళ అనుభవం, యథార్థ ప్రవర్తన, నీతిగల నడవడి ఇవన్నీ కాదు. నంబర్ వన్లో చూసింది ఏమిటంటే విశ్వాసం.